kalki వచ్చేసింది. జనం చూసేయడం, పాత్రలు, స్టోరీ ఇలా అన్నీ ఈ పాటికే జనానికి అర్థమైపోయింది. కానీ విచిత్రం ఏంటంటే kalki అన్న పాత్రే లేకుండా kalki మూవీ వచ్చింది. పార్ట్ టూలో kalki అవతారం ఉంటుందేమో అని kalki మొదటి భాగం చూసిన ఎవరైనా అంచనా వేయొచ్చు. మరి kalki టూ ఎలా ఉంటుంది? కథేంటో కొంతవరకు డైరెక్టర్ nag ashwin తేల్చేశాడా? హింట్ ఇచ్చాడా? తను పరోక్షంగా ప్రత్యక్షంగా ఇచ్చిన హింట్స్ బట్టి చూస్తే kalki రెండో భాగం ఎలా ఉండబోతుంది? Take a look.
Baahubali పుష్పలానే రెండు భాగాలుగా ప్లాన్ చేసిన kalki ముందుగా two eight nine eight A D రూపంలో మొదటి భాగం వచ్చేసింది. తరువాత ఏంటి, కథ ఎలా ఉండబోతోంది? ఈ ప్రశ్నలకు ఆల్మోస్ట్ కొంత ఊహించవచ్చు, ఇంకొంత nag ashwin ఇచ్చిన హింట్స్తో తెలుసుకోవచ్చు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో భారీ చర్చకు దారితీసింది. kalki పాత్రే లేకుండా kalki మూవీ వచ్చిందంటున్నారు. కానీ kalki two eight nine eight ఏడీలో kalki పాత్ర ఉంది. కాకపోతే సుమతి పాత్ర వేసిన దీపిక కడుపులో మాత్రమే ఆ పాత్ర ఉందని తేల్చారు. ఇక శంభాల వెళ్లడం, అక్కడ సుమతి kalkiకి జన్మనివ్వడమే సెకండ్ పార్ట్లో చూపించబోతున్నారని సినిమా చూసిన ఎవరైనా చెప్పొచ్చు. కాకపోతే సెకండ్ పార్ట్లో కూడా kalki ఉన్నా లేనట్టే అని తెలుస్తోంది. ఎందుకంటే పురాణాల ప్రకారం kalki పుట్టాడంటే కలియుగం అంతమైనట్టే. సో ఇక మానవ ప్రపంచమే ఉండదు. మొత్తం యుగాంతంతో మొత్తం జీవజాతులన్నీ పోయి కొత్త జీవం, సరికొత్త జీవనం మొదలవుతుంది. అంటే kalki రెండో భాగంలో కూడా టైటిల్ రోల్ కేవలం క్లైమాక్స్కే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. kalki మొదటి భాగంలో రెండు పాత్రల్లో కనిపించిన ప్రభాసే సెకండ్ పార్ట్లో kalki అవతారంలో పుడతాడని కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే ఒకటి kalki, రెండో భాగంలో కాలభైరవ, కర్ణ, దీంతో పాటు kalki అవతారం, ఇలా మూడు పాత్రల్లో క్లైమాక్స్ అంటే ఇక పూనకాలే. సో సెకండ్ పార్ట్ బాహుబలి తర్వాత వచ్చిన బాహుబలి టూలనే సెన్సేషన్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. kalki అవతారంలో prabhas ఎప్పుడు వస్తాడనే చర్చ అయితే ఆల్రెడీ మొదలైపోయింది.